శక్తి చ నీ ఆత్మని దరా కలిపేస్తాది ఆత్మలు పోయాయిరా పూర్రప్ప కంపనాయుడిని యాక్సిడెంట్ చేసి ఆడి ఆత్మని తెమ్మంటే ఇంకా తేలేదేరా పోయి పోయినా సద్దాయి గుప్తా నీ అగ్రిమెంట్ ప్రకారం చైర్మన్ గురప్ప కంప నాయుడు చచ్చే ఆడి ఆత్మ వచ్చే అరగంటలో ఇవ్వాల్సిన కొరవ లెక్క పంపు లేకపోతే ఒక గంటలో నీ ఆత్మ వచ్చే పోయి పూలకెంత అర్రే అర్రర్రే పోగత్త ధ్యానంలో ఉన్నాడు ఏం చూపండి నేను సినిమా తీస్తే ఎలా నెత్తుక్కోకర్లేదు ఇప్పుడు ఎక్కడో రాయి ఉండదు రప్ప ఉండదు కూకోడానికి పడిపోవాలంటే అయితే బాబా ఇంట్లో చర్మాలు తీసిపోయింది ఫోన్ ఇచ్చిపోయింది క్లీం స్వాటి ఎక్క చెక్కాలా నేను మీలాంటి షాటు మాటేలా కాదు పట్టపగలు పన్నెండు గంటలకి ప్రమాణ స్వీకారం జరిగిన మూడు నిమిషాలకి హైటెక్ చెప్పే ముందు మంత్రి నేస్తాను చేస్తాను నువ్వు ఆగోవు నువ్వు ఆగో ఓం క్రీం క్లీ నేను వచ్చా కూడా ఈ జాగు ఓం క్రీం మనిషి అన్నాక మంచి మర్యాద గోపల బొచ్చు ఉండాలి ఆ సేపు కూచోమను నాతో కూసేంత ఊలాడుతంత్రం కొంచెం పెర్సనల్ పని మీద వచ్చాను ఏ పని మీద నా కూతుర్ని పెళ్లి చేసుకోవాల్సినోడు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసేసుకుంటున్నాడు ఆ పెళ్లి కూతురు బతికించుకుంటావో చంపుకుంటావో నీ లెక్క ఆ పెళ్లి జరగకుండా ఉండడం నా లెక్క దీనికి నీ పింగిల్ లెక్క ఎంతో అరోరాలంబ ఠాకిని పిశాచ భూత భరోధ వికృత శక్తుల్ని నా రక్తంలో ఇంకించుకొని దేవుణ్ణే గెలిచి నా సైన్యంలో కలుపుకోవాలనుకునే వాడిని మహాశక్తిని కాబోయే వాడిని ఇంకా ఈ కిరాయి గుండా పనులు చెయ్యను చెయ్యను ఇంకా ఈ కిరాయి గుండా పనులు అలాగంటే ఎలా పొగతా నేను ఈది గుండాగా ఉన్నప్పుడు నువ్వు మౌళి సాయిబు అప్పటి నుంచి ఫ్రెండ్షిప్ ఆ సిప్పు కొద్ది అడుగుతున్నాను ఈ ఫ్రెండ్షిప్ ముంచే బాబు బాబు రేపు వచ్చే పండక్కి శ్మశానంలో నేను చేసే యజ్ఞానికి నాకు మూడు నూర్ల మూడు ఆత్మలు కావాలి నీ మైకాగణంలో మూడు నూర్లకి పైగా కార్మికులుండగా వాళ్ళని నీళ్లు తిరిపించి చంపే నేను కొండ మీద నుంచి ఆత్మల్ని ఏరుకుంటా నీ పెళ్లి షిప్పుని నేను ముంచేస్తా సరే అసలే వర్కర్లు ఎక్కువయ్యారు తీయడానికి లేదు యూనియన్ ప్రాబ్లమ్ ప్రాబ్లం నువ్వు చెప్పినట్టు చేసేసాననుకో చవరం చేయించుకున్నట్టు ఉంటుంది సైతిగా దూవుకున్నట్టు ఉంటది అలాగే బొగతా నీ పని నేను చేస్తాను నా పని చేయడం నువ్వు మర్చిపోక మరి కొత్త కొత్త ఆత్మలు వస్తున్నాయి సిద్ధంగా ఉండండి ఏరుకుందాం ఏరుకుందాం చూసండి స్వామి ఎవరైతేనా యాదగిరిలో ఉంటారు చిన్న స్వామి ఆయన బంటు స్వామి ఇంత చిన్న వయసులో స్వామి ఏంటి అవును మీ అమ్మ నాన్న ఎవరు యాదగిరి కదిలిరారు ఎవరింటికి వెళ్లరు వెళ్లాలనుకున్న చోటకి ఎత్తుకుంటూ వెళతారు మన ఇంటికి వచ్చారంటే మన అదృష్టం కాదు దురదృష్టం దురదృష్టం ఏంటి స్వామి అవును పద్నాలుగు తరాలుగా మీ వంశస్థులు యాదగిరి నామాల స్వామి భక్తులు యజ్ఞాలు చేశారు యాగాలు చేశారు రథాలు లాగారు జాతరలు జరిపారు అందుకే ఆ స్వామి సుదర్శన చక్రం మీ ఇంటిని కష్టాల నుంచి ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది ఇప్పుడు మీ ఇంట్లో దురదృష్ట గడియలు ప్రవేశించాయి అందుకే నేను వచ్చాను సృష్టి ధర్మం అధర్మం కాకూడదు వికృతం గెలవకూడదు ప్రేతాత్మ విలయం ఈ గృహం చుట్టూ కోరలు చాచి సుడులు తిరుగుతోంది అందుకే వచ్చాను ఇంతవరకు నీ జాతకంలో ఏ గ్రహపీడ లేదు కానీ నేటి నుంచి నీ జీవితంలో పాపగ్రహాలు బలవంతమవుతున్నాయి విన్యాసం ప్రబలమవుతుంది పొంచి ఉన్న దుష్టశక్తులన్నీ నీ మీద విజృంభించే గడియలు సమీపించాయి స్వామి శ్రీచక్రం నిర్ణయించిన నీ జాతకంలో యమగండ దినాలు కర్కాటకంలోకి రాహు సంచారం జరిగే దుర్దినం ఈ రెండో తారీఖు మృత్యుద్వాదశ భ్రమణాలతో కూడిన ఆషాఢమాస ఆరో తారీఖు కుజదోష మకర వృష్టిక లగ్నాలతో కూడిన భాద్రపద అష్టమ సంఖ్య ఈ ఎనిమిదో తారీఖు అన్ని గ్రహాలు స్తంభించి ఏకరాశిలో సంధించిన మహాకేతు అమావాస్య పదకొండో తారీఖు ఇన్ని దాటిన ఆఖరిది చాలా గడ్డుకాలం కర్ణ వికృత నక్షత్రాన యమగడియలు బలాన్ని పుంజుకుని ప్రేతాత్మలు విరుచుకుపడి ఆయుని అర్ధాయిషు చేసే గడియ మార్గశిర దశ ఈ పదమూడో తారీఖు కోరుకున్న అమ్మాయి ఈ సమయంలో ఇల్లాలిగా నీ పక్కనే ఉండాలి కాబట్టి ఏ శక్తి అడ్డుపెట్టినా మా క్షేత్రపాలకుడు ఆంజనేయుడు మీ వివాహ బంధానికి శుభం పలికి జయగండం మోగించాడు ఈ గండాన్ని దృష్టిలో పెట్టుకుని దేవుణ్ణి నమ్ముకుని జాగ్రత్తగా ఉండు ఈరోజు రెండో తారీఖు నీకు మొదటి గండ గుర్తుపెట్టుకో భక్తి నమ్మడంలో తప్పులేదు కానీ అది మూఢనమ్మకం కాకూడదు వెళ్ళే దారిలో ముళ్ళున్నాయని చెప్పడం మూఢనమ్మకం కాదు ముందు జాగ్రత్త నీతో ఇప్పుడు కాదు గాని ఇంకోసారి రా నీ చేత కాషాయం డ్రస్ తీంచేసి కాన్వెంట్ డ్రస్ వేయిస్తాను అమ్మా ఏంటిది బయలుదేరే టైం అయింది పదండి అదేంట్రా ఇవాళ రెండో తారీఖు నీకు గండ ఉంది మంచిది కాదని స్వామి చెప్పారు కదా అవును రాబాయ్ నిశ్చిత వాయిదా వేసేద్దాం వెంటనే వీళ్ళు బట్టలు మర్చుకురండి రే పద ఏంటి స్వామి వీళ్ళ వెర్రి